ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు కృషి ఫలితంగా గోదావరి జలాల రాకతో నగర ప్రజలకు మంచినీటి సమస్య తీరనుందని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. దెందులూరు సమీపంలో ఉన్న గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఉన్నతాధికారులు, కార్పొరేటర్లతో కలిసి ఈ రోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ గత సంవత్సరం ఎస్ఎస్ ట్యాంక్ బండ్ లీకేజ్ ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే అన్నారు. ఆ లీకేజ్ శాశ్వత పరిష్కార పనులు జరుగుతున్న కారణంగా ఎస్ఎస్ ట్యాంకులో పదహారు మీటర్ల లెవెల్ ఉండవలసిన నీరు తొమ్మిది మీటర్లకు తగ్గించి బండ్ పనులు నిర్వహిస్తున్నామన్నారు. అయితే గత ఎనిమిది రోజులుగా గోదావరి కాలువలో జలాలు అడుగంటిపోవడంతో ఎస్ఎస్ ట్యాంకులోకి మోటార్ల ద్వారా నీరు తోడడం ఆగిపోయిందన్నారు. ఎస్ఎస్ ట్యాంకులో ఉండవలసిన తొమ్మిది మీటర్ల నీటి లెవెల్ పూర్తిగా తగ్గిపోయి ఇసుక పొరలు బయటపడ్డాయని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. ఈ విషయాన్ని ముందుగానే గ్రహించిన commissioner A Bhanupratap, M E Surendrababu, mayor Nurjahan Pedababu దృష్టికి తీసుకువచ్చారన్నారు. వెంటనే గత మంగళవారం ఎస్ఎస్ ట్యాంకును పరిశీలించి పరిస్థితిని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య దృష్టికి తీసుకువెళ్లడంతో మంచినీటి ఆవశ్యకతను సీరియస్గా తీసుకొని సమస్యను ఇరిగేషన్ మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్ దృష్టికి ఎమ్మెల్యే బడేటి చంటి తీసుకువెళ్లారన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి తక్షణమే స్పందించి ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇచ్చారని తెలిపారు. దీంతో ఏలూరు కాలువ ద్వారా గోదావరి జలాలు గురువారం సాయంత్రానికి దెందులూరు ఎస్ఎస్ ట్యాంక్ సమీపంలోకి మూడు మీటర్ల లెవెల్కి చేరుకున్నాయని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. గోదావరి కాలువ నుండి పంపు సెట్ల ద్వారా రోజుకు యాభై ఎంఎల్డీ నీటిని ఎస్ఎస్ ట్యాంకులోకి తోడి నగర ప్రజలకు ప్రతిరోజు అవసరమవుతున్న ముప్పై ఎనిమిది ఎంఎల్డీ నీటిని నగర ప్రజలకు సరఫరా చేస్తున్నామన్నారు. ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చొరవతో నగర ప్రజలకు మంచినీటి కొరత తీర్చగలుగుతున్నామన్నారు ఎస్ఎంఆర్ పెదబాబు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటికి మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మార్చి పదవ తేదీ నాటికి ఎస్ఎస్ ట్యాంక్ లీకేజ్ శాశ్వత పరిష్కార పనులు పూర్తవుతాయని, ఎస్ఎస్ ట్యాంకులో గోదావరి జలాలను నింపి ఈ సంవత్సరం వేసవి కాలంలో నగర ప్రజలకు మంచినీటి ఇబ్బందులు లేకుండా చూస్తామని ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో M E Surendrababu, electrical D E Narayanarao, A E Sai, Pavan, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్ తదితరులు ఉన్నారు.
ఏలూరు నగరపాలక సంస్థ ఈ వారం బంగ మంగళవారం మరి గౌరవ కమిషనర్ గారు, ఎంఈ గారు, గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా దెందులూరు మన ఎస్ఎస్ ట్యాంకీకి సందర్శించి అక్కడ నీటి నిల్వల్ని గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు సందర్శించడం జరిగింది. మరి ఆ రోజున మరి కాలువ కట్టేసినటువంటి పరిస్థితి, నీళ్లు రానటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గౌరవ శాసనసభ్యుల వారికి వివరించగా శాసనసభ్యుల వారు వెంటనే స్పందించి గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, అట్లాగే మన గౌరవ కలెక్టర్ గారు, అట్లాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎస్సీ గారికి మన గౌరవ కమిషనర్ గారు నేను కూడా చెప్పడం జరిగింది. చెప్పిన దాని మీద గౌరవ శాసనసభ్యుల వారు వారితో మాట్లాడి తక్షణమే మరి గోదావరి కాలువకి నీళ్లు వదలాలి, ఇప్పుడు ప్రజెంట్ ఒక అడుగు కూడా కాలువ లేనటువంటి పరిస్థితి, పదిహేను రోజుల నుంచి నీళ్లు తోడుగలేనటువంటి ప్రతి పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా మేము జనవరి నెలాఖరికల్లా మాకున్నటువంటి కెపాసిటీ పదిహేడు మీటర్ల ట్యాంక్ని మేము పదిహేను పదహారు మీటర్లు మెయింటైన్ చేసి వేసవకాలంలో నగర ప్రజలకు ఇబ్బంది లేకుండా రెండు పూటలు డ్రింకింగ్ వాటర్ సప్లై ఇస్తూ ఉంటాము. మరి ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ గండి పడిన గండి పడటం వల్ల మరి అది రిపేర్లు జరుగుతున్నాయి. ఆ రివిట్మెంట్ అవ్వలేదు కాబట్టి మేము నీళ్లు తోడేటువంటి తోడలేనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మరి ఈ వర్క్ మేము చేసుకుంటూ వెళ్తున్నాము. అట్లాగే ఈ కాలువ వదిలితే మేము ఏలూరు నగర ప్రజలకు డ్రింకింగ్ వాటర్ని రెండు పూట్ల ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు సానుకూలంగా ఆలోచన చేసి తక్షణమే కాలువ వదలాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి మన శాసనసభ్యులు వారు చెప్పగా మరి వెంటనే కలెక్టర్ గారు స్పందించి మరి కాలువని వదలడం జరిగింది. మరి నిన్న మార్నింగే ఈ కాలువ కొంచెం తక్కువ రీడింగ్తో ఉండటం వల్ల మళ్ళీ శాసనసభ్యులు వారు రాత్రి ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడి కాలువ కొంచెం పెంచమని చెప్పి, మరి దారిలో ఉన్నటువంటి నీళ్లు ఏదైనా వృధాగా పోతున్నాయేమో అవి కూడా ఆపమని చెప్పి పెంచమని చెప్పడం జరిగింది. మరి రాత్రి పన్నెండున్నర కల్లా మనకి మూడు మూడున్నర మీటర్లు మూడున్నర అడుగులు కాలువ రావడం జరిగింది. మరి రాత్రి నుంచే ఈ మోటార్లన్నీ కూడా మనకున్నటువంటి నూట యాభై హెచ్పి మోటార్లు ఏదైతే మనకు మూడు ఉన్నాయో ఆ రెండు మోటార్లు ఆన్ చేయడం, అట్లాగే ఫిఫ్టీ హెచ్పి మోటార్లు మూడు, సిక్స్టీ ఫైవ్ ఒకటి, అట్లాగే ఫిఫ్టీన్ హెచ్పి రెండు మోటార్లు. ఇవి కాకుండా మరి కొత్తగా నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ట్వంటీ హెచ్పి మోటార్లు పది, ఇవన్నీ కూడా రాత్రి నుంచి ఆడటం జరిగింది. మనకి ప్రతిరోజు కూడా రా వాటరు ఫిఫ్టీన్ ఎంఎల్డి ఎంఎల్డి మనం కాలువలోంచి డ్రా చేస్తూ ఉంటాం. మరి అట్లాగే ఏలూరు నగర ప్రజలకు రెండు పూట్ల కూడా తాగడానికి వాళ్ళకి మనం రిలీజ్ చేసేటువంటి వాటరు థర్టీ ఎయిట్ ఎంఎల్డి. మరి ఈ రకంగానే మనకు ఒక పది రోజులు ఇచ్చినట్లయితే ప్రతిరోజు కూడా వచ్చిన వాటర్ని డ్రా చేసుకొని రిలీజ్ చేసేటువంటి వాటర్కి సమానంగా పెట్టి మరి నగర ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి మరి గౌరవ శాసనసభ్యుల వారికి మేము చెప్పడం జరుగుతున్నది. మరి గౌరవ కలెక్టర్ గారు చక్కగా స్పందించారు, మినిస్టర్ గారు చక్కగా స్పందించారు, మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా చక్కగా స్పందించి మన ఏలూరు ప్రజలకు ఇబ్బంది లేకుండా మంచినీరుని ఇచ్చే విధంగా వాళ్ళు కూడా కృషి చేస్తున్నందుకు నగరపాలక సంస్థ తరపున గౌరవ మేయర్ గారు, అట్లాగే పాలకవర్గం తరపున వీరందరికీ కూడా, అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Sri Sri function hall central A C luxury function hall and Vididellu, Sriram Nagar తొమ్మిదవ రోడ్. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Sri Sri function hall central A C luxury function hall and Vididellu, Sriram Nagar తొమ్మిదవ road. Contact nine double five zero eight six zero two three six మరియు eight zero seven four eight two four double six seven. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.